Hi dear viewers, good morning. ఈరోజు మనం నేర్చుకోబోయే మొక్క మీరు ఇదివరకే మీ లైఫ్లో చూసుంటారు. మీరు ఎప్పుడైనా సముద్ర తీరాలను చూసేటప్పుడు సముద్ర తీరంలో ఇసుక పైన కనిపించే మొక్కల్లో ఇది కూడా ఒకటి. దీని పేరే ipomoea Pes capre. Ipomoea Pes capre ఇది కన్వాల్వియేసి కుటుంబానికి చెందిన మొక్క. కన్వాల్వియేసి కుటుంబాన్నే మనం మార్నింగ్ గ్లోరీ ఫ్యామిలీ అని కూడా అంటాం. కారణం, ఐపోమియాకు చెందిన మొక్కలన్నీ కూడా ఉదయాన్నే పూలు తెరుచుకోవటం అనేది మనం గమనిస్తాం. తెలుగులో ఈ మొక్కనే బాలబంద మొక్క అని కూడా అంటారు. ఇంగ్లీష్లో అయితే రైల్ రోడ్ వైన్ అని, గోట్స్ ఫుట్ వైన్ అని కూడా అంటారు. గోట్స్ ఫుట్ వైన్ అని ఎందుకంటారు అంటే, గోట్స్లో ఫుట్ ఎలా అయితే ఉంటుందో దీని ఆకులు కూడా ఒకదానికి ఒకటి ఎదురుగా మందంగా అదే విధంగా కనబడుతుంది. కాబట్టే దీన్ని మనం గోట్స్ ఫుట్ వైన్ అని కూడా అంటారు. ఇది వంద అడుగుల వరకు ఫ్లాట్గా ఒక క్రీపర్లా పెరుగుతూ ఉంటుంది. ఎవర్ గ్రీన్ పెరీనియల్ plant ఇది. పెరీనియల్ అంటే తెలుసు కదా, ముఖ్యంగా రెండు సీజన్స్ కన్నా ఎక్కువ కాలమే ఈ మొక్క పెరగటం మనం గమనిస్తాం. దీని వేరు పది అడుగుల వరకు భూమిలోకి పాతుకుపోతుంది. కాబట్టి ఇది ఎలాంటి పరిస్థితుల్లోనైనా, అది ఎసిడిటీనైనా అలాగే సాల్ట్నైనా తట్టుకొని బాగా పెరుగుతుంది. అలాగే కాండం ఫ్లెక్సిబుల్గా ఉండి ఫ్లాట్గా పెరగటం మనం చూస్తాం. కాండంపై ఉండే నోట్స్ దగ్గర రూట్స్ వచ్చి అవి భూమిలోనికి పాతుకుపోయి మొక్క ముమ్ముందుకు పెరగటానికి ఈ యొక్క నోట్స్ అండ్ ఇంటర్ నోట్స్ అనేవి బాగా ఉపయోగపడతాయి. ఆకులు నాలుగు ఇంచుల వరకు పెరుగుతాయి. పుష్పాలు అందంగా ఉండి లావెండర్ పర్పుల్ కలర్లో, పింక్ కలర్లో ఎక్కువగా కనిపిస్తాయి. ఈ పువ్వులో ఉండే పెటల్స్ అన్ని, ఆకర్షణ పత్రాలన్నీ కలిసిపోయి ఉంటాయి. కాబట్టి ఈ కండిషన్ మనం గ్యామో పెటాలేస్ అని అంటాం. అంటే పెటల్స్ అన్ని ఫ్యూజ్ అయిపోయి ఉంటాయి. అలాగే చాలా వేగంగా పెరిగే మొక్క ఇది. దీని విత్తనాలు అయితే బ్రౌన్ కలర్లో ఉండి చాలా గట్టిగా ఉంటాయి. ఇవి పగిలిన తరువాత దాని నుండి వచ్చే విత్తనాలు అనేవి కొత్త మొక్కల్ని పెంచడానికి ఉపయోగపడతాయి. ఇవి ఎక్కువగా హైటైడ్ షోర్స్లో, అంటే హైటైడ్స్ ఎక్కడైతే వస్తున్నాయో ఆ ప్లేసెస్లో ఎక్కువగా కనబడుతుంటాయి. ఈ ఫ్రూట్స్ రౌండ్గా వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వరకు పెరగటం మనం గమనిస్తాం. ఈ మొక్క అనేది సాల్ట్ టాలరెంట్గా ఉంటుంది. అంటే ఎసిడిటీని కానీ సాల్ట్ని కానీ తట్టుకొని ఉండే మొక్క కూడా ఇదే మార్నింగ్ గ్లోరీ. అయితే దీనివల్ల ఉపయోగాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఇది ముఖ్యంగా యాంటీ బ్యాక్టీరియల్గా ఉపయోగపడుతుంది. ఈ ఆకుల్లో కానీ వేర్లలో కానీ సాపోనిన్స్ అనే ఒక కెమికల్స్ ఎక్కువగా ఉండటం వలన ఇది యాంటీ బ్యాక్టీరియల్గా ఉపయోగపడుతుంది.
దీని లీవ్స్ని కానీ గమనిస్తే ఆకులు వెజిటేబుల్స్లా తినటానికి ఎక్కువగా వాడతారు. రూట్స్ అండ్ లీవ్స్లో స్టార్చ్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎవరైనా నేవీలో పనిచేసేటప్పుడు లేకపోతే సముద్ర తీర ప్రాంతాల్లో పనిచేసే వాళ్ళు వాళ్ళ యొక్క గ్లూకోజ్ లెవెల్స్ తగ్గిపోయేటప్పుడు దీన్ని పేస్ట్లా చేసి తినటం కూడా మనం గమనిస్తాం. ఈ లీవ్స్ని ఎక్కువగా అబార్షన్స్ అవ్వటానికి లేడీస్లో వాడుతారు. అలాగే అల్సర్స్ని తగ్గించడానికి వాడతారు, మెడిసిన్స్లో కూడా వాడతారు. దీని ఆకులను టీలా చేసుకొని కానీ మనం తాగినట్లయితే దాన్ని చికెన్ ఫాక్స్ కూడా తగ్గిస్తుందని తేలింది. లీవ్స్ని కానీ మనం పేస్ట్లా చేసి కానీ స్కిన్స్ పైన రాస్తే స్కిన్కి వచ్చే ప్రతి డిసీజ్ కూడా తగ్గుతూనే కెమికల్స్ ఇందులో ఉన్నాయని ఇప్పటికే తేల్చారు. అలాగే దీన్నే ట్యూమర్స్ని తగ్గించడానికి రూట్స్లో ఎక్కువగా సాపనిన్స్ ఉండటం వల్ల ఈ బాయిల్డ్ రూట్ తినటం వల్ల బ్లాడర్ డిసీజెస్ని కూడా నయం చేస్తుందని తేలిందే. దీని విత్తనాలు చప్పరించటం వలన ఎసిడిటీని తగ్గించడంతో పాటు లేడీస్లో ముఖ్యంగా క్రాంప్స్ని తగ్గించడానికి ఎక్కువగా యూజ్ అయ్యే మొక్క ఇది. అలాగే ఈ మొక్కలో స్టెమ్ అనేది, కాండం అనేది బలంగా ఉండటం వలన ఒక రోప్స్లా చుట్టి దీన్నే టగ్ ఆఫ్ ఫోర్ రోప్స్ లాగాను అలాగే స్కిప్పింగ్ చేసే రోప్గా కూడా ఈ మొక్కని వాడతారు. ఇదే ఈ మొక్క పేరు ఏంటి అంటే ipomoea Pes capre. Ipomoea Pes capre ఇది కన్వాల్వియేసి కుటుంబానికి చెందింది. దీన్నే మనం మార్నింగ్ గ్లోరీ అంటాం, తెలుగులో బాలబందగా మొక్క అంటాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. I think మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్తో కూడా పంచుకోండి. మీరు ఇప్పటికే మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద కనబడే ఆ రెడ్ సింబల్ని సబ్స్క్రైబ్ బటన్ నొక్కి గంట సింబల్ని కూడా క్లిక్ చేయండి. Thank you, thank you so much. I Ravindra signing off.